హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పూరి బ్రదర్ పెళ్ళికి అయితే వెళ్తున్నాము. నాతో పాటు Shiva brother, Upendra brother, Hariketan brother. మా అబ్బాయి అయితే రాలేదండి, ఉదయ్. ఇంకొక అబ్బాయి వచ్చాడు, అదే బబ్లు. అందరూ కలిసి అయితే వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మాట్లాడండి బ్రదర్ ఏమైనా. లేదు, పెళ్ళిలో తింటాం.
ఇంకా పెళ్ళిలో తింటాం వెళ్ళేసి. మైక్ అక్క దగ్గర ఉంది కానీ
పర్లేదు కానీ
స్టార్ట్ అవుతుందా?
స్టార్ట్ అయింది.
మైక్ వీడియోకి మైక్ ఉంది.
పెళ్ళికైతే బయలుదేరేసాము. శివ, HK. HK అంటే ఫుల్ ఫామ్ ఏమో తెలుసా?
హరికేతన్.
హరికేతన్ అనమాట. మా రియల్ అబ్బాయి, నేను ప్లస్ ఉపేంద్ర. ఉపేంద్ర అంటే ఎవరికి తెలీదు, ktm buddy అంటే తెలుసు నాన్న.
వీడియోగ్రాఫర్ ఇప్పుడు.
వీడియో తిప్పు.
బ్రో, మీ అందమైన ఫేస్ ఒకసారి.
అంతా కలిసి అయితే బయలుదేరేసాము పూరి బ్రదర్ పెళ్ళికి. Thank you brother.
All the best కా, బాగా ట్రై చేయక, బాగా వస్తుంది.
Okay తమ్ముడు, Thank you. Try చేస్తాను.
ఇంకా ఫేమస్ కావాలని కోరుకున్నాను.
చాలా సంతోషం, సపోర్ట్ చేయండి.
నేను ఆల్వేస్ సపోర్ట్.
అవునా?
ఓకే.
మీ ఫ్యాన్ నేను.
అవునా, thank you brother.
మీ వంటలు చూసుకొని డైలీ ట్రై చేస్తాను నేను.
ఏ ఊరు?
సంగనపల్లి పురుషోత్తం బెస్ట్ ఫ్రెండ్.
అవునా అవునా, బాగా వచ్చిందా వంట లేదా చెప్పలేదు.
బాగా వచ్చింది కా, బాగా వచ్చింది.
అవునా,
నేను టేస్ట్ చేసిన, మా మమ్మీ కూడా సూపర్గా వస్తుంది.
ఓ thank you.
నంది నంది శంకర్.
మీ పేరు అంటే? అవునా,
నాది ఇన్స్టా ఐడి కింగ్ ఆఫ్ KTP అని వస్తుంది, నందు అనేసి.
తిప్పండి, వీడియో తీసుకుని రండి రండి బ్రదర్. బాగున్నాం బ్రదర్, మీరు బాగున్నారా?
బాగున్నాం ఇంకా.
ఏ ఊరు?
మాది పూరి వాళ్ళ ఊరే.
అవునా
మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అయ్యాను ఒకసారి. అదే సంగమిత్ర ఆశ్రమంకి ఫుడ్ కూడా డొనేట్ చేసినాం.
అవునా, చాలా సంతోషం. వాళ్ళు దిగని ఉండు, వాళ్ళ ఫ్యామిలీ దిగుతా ఉన్నారు.
నువ్వు పంపించే నీకు.
బాగుండం బాగుండం పురుషోత్తం, మీరు బాగున్నారా?
రా ఇప్పుడే ఏ
All the best brother.
thank you, thank you. రా. ఫోన్ ఫోన్
నువ్వు
వీడియో పోతాను అమ్మా.
పోనీలే నాన్న.
బాగున్నా నన్ను చూసినట్లే.
ఏ పెద్దది వీడియో ఒకటి పెడతారు రే, సెల్ల పని చేసేయండి రావు.
అయితే
అబ్బో నాకు వైట్ రైస్ మీద ప్రశంస చేస్తే చాలు, నాకు ఇంకేమొద్దు.
మునరాజా
నిజం నిజం నిజంగానే చెప్పు, నిజంగానే చెప్పు అనుకుంటాడు పాపం.
మా అబ్బాయి ఆలస్యంగా వచ్చాడండి, అన్నం కూడా తినలేదు.
కానీ తినేసి వచ్చేస్తాను.
తింటావా నువ్వు?
ఆమా నిజంగా.
నిజంగా? ఏడా
ఆడ అస్త డబల ఒక తడవ, ఇంట్లో ఒక తడవ, రెండు తడవ తినేసి వచ్చింది.
రెండు తడవలు తినేసి పెళ్ళికి వచ్చినాడు, తినలేదని నాకు కొంచెం బాధగా ఉంది ఈడ. సరే ఏం చేద్దాం.
కావాలంటే మళ్ళా తిందాం.
సరే ఇద్దరికి నాన్న,
ఏం వద్దు బ్రో,
ఇద్దరికి సమయం.
చెప్పొచ్చు.
మన ఉపేంద్ర బ్రదర్ అయితే ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాడు అనమాట. శివ కంటే సూపర్గా చేస్తున్నాడు అబ్బా,
ఈయన F1 రేసింగ్లో ఆల్రెడీ గెలుపొంది వచ్చాడు, అందుకే ఇంత బాగా తోలుతున్నాడు. ఇక్కడ తెలుస్తుంది సీట్ బెల్ట్ లేకుండా ఎక్కడెక్కడో ఊగుతున్నాయి అన్నీ.
చాలా బాగుంది డ్రైవింగ్.
ఏమైతే చూద్దాం. ఇంటికి సేఫ్గా వెళ్తే మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తాం. ఓకే
లేదు లేదు వెళ్తాం ఖచ్చితంగా.
బట్ నిజంగానే ఉపేంద్ర నా గ్రేడ్.
నిజంగానే ఉపేంద్ర చాలా బాగా బాగా చేస్తా.
గ్రేడా గ్రేడ్ అంటావా?
కనిపించట్లేదే మబ్బు.
మేము మబ్బులో ఉండం.
ఫ్లాష్ ఉంది, పర్లేదు బ్రో.
వచ్చేటప్పుడైతే శివ, వెళ్ళేటప్పుడైతే మన ఉపేంద్ర KTM బడ్డీ. ఉపేంద్ర అంటే ఎవరికి తెలియదు, చాలా బాగా డ్రైవింగ్ చేస్తాడు అబ్బా. ఎలా అంటే ఎలా నాన్న, ఎలా నాన్న ఉదయ్
F1 car
ఇంకోటి మా KTM బడ్డీ అంటే బ్రాండ్ కాబట్టి అందరికీ తెలుసు. ఉపేంద్ర అంటే ఎవరికి తెలియట్లేదు అసలు.
ఇప్పుడు డ్రైవింగ్ ఎట్లని చెప్పు.
డ్రైవింగ్ రాకెట్లో పోయిన మాదిరి ఉంది.
ఓ
గుమ్మనే
అసలు కొంచెం కూడా తడబడనేది లేదనమాట, అట్లా స్మూత్గా పోతాను.
అలా అలా గాల్లో తేలిపోయినట్టుందండి.
ఆ డ్రైవర్ ఫేస్ ఒకసారి చూపిస్తారా నాకు?
డ్రైవర్ కాదండి,
సరే సరే, కార్ డ్రైవింగ్ చేస్తుంటే డ్రైవర్ అని అంటారమ్మా.
లేదు లేదు,
రేసర్
రేసర్ రేసర్
రేసర్ రేసర్ సూపర్ అబ్బా.
ఈయనే రేసర్.
మొన్న రీసెంట్గా అజిత్కి అవార్డు వచ్చింది కదా,
అవును,
అది ఉప్పికి ఇవ్వాల్సిందే.
అవార్డు మేబీ ఉప్పి అన్నకి ఇవ్వాల్సి ఉంది.
ట్రైనింగ్ లోనే తీసుకొని వచ్చింటారు.
అవును,
అవునా?
మనసాక ఎడిట్ అయింది.
నేను వితౌట్ ఎడిట్ పెడితేనే బాగుంటుంది బ్రో.
లేదు, ఇది ఎడిట్లో తీసేసలేదు ఉపేంద్ర.
బట్
అట్లే బ్రదర్.
ఇంకా
నిజంగానే ఉపే అన్న is great.
Grade
Upendra
కొన్ని మంచి మాటలు చెప్పు.
ఏ గ్రేడా, బి గ్రేడా, సి గ్రేడా?
out of A plus out of.
అది
నిజం చెప్పాలండి, మన ఉపేంద్ర అన్న ఇట్లు చెప్తే అన్న నెక్స్ట్ సిరీస్లో క్యారెక్టర్ ఇస్తారని చెప్తా ఉండ, లేకపోతే నేను చెప్పేవాడిని కాదు స్వామి.
ఏం లేదు బ్రో, నాకు తెలిసి మీరేం చెప్పలేదు అప్పుడు ఇంకా ఉపేంద్ర ఉపేంద్ర అనుకుని ఆగిపోయినారు. అది
ఏం చెప్పావు చెప్పు.
అలా కవర్ చేస్తా ఉన్నాం బ్రో, అదంతా మళ్ళీ మీరు చెప్పకూడదు.
అట్లనా? సరే, ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్పేస్తున్నాడు మాటలు అన్ని నిజాలు. తర్వాత అన్న ఇంకా తర్వాత కలుసుకుందాం. ఈ లాగ్ ఇంతకింతే, బై.
శివ శివ చెప్పు.
నన్ను
మా శివ ఉండాలి ఎండ్లో.
Okay, బాయ్ గాయ్స్.
Tata, bye bye. Video నచ్చితే లైక్ చేయమని చెప్పు శివ.
ఎవరికన్నా మన ఎవరికి కాదు అందరికీ, అందరూ వచ్చేసి మన మానసక్క వ్లాగ్స్ అయితే చూడండి, చాలా బాగుంటుంది. డైలీ వ్లాగ్స్ అయితే వేస్తుంటుంది. సో వెళ్ళి ఒకసారి చూడండి అండ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బ్రో అయితే బాగా భయపెట్టేస్తున్నాడు. సో మనము
ఊపేస్తా ఉన్నాడు. ఓకే, బాయ్ అండి.
thank you guys, bye.
Bye bye. Bye bye నాన్న.